నమస్తే, బీ నైన్ న్యూస్ కి స్వాగతం. ఖమ్మం జిల్లాలో ఎన్నడూ లేని విధంగా వరదలు సంభవించాయి. ఈ వరదల్లో ఎంతో మంది ప్రజలు నిరాశ్రయులయ్యారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ఈ రోజు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీలు ఈటల రాజేందర్, కొండ విశ్వేశ్వరరెడ్డి, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిలు ఖమ్మం నగరంలో పర్యటించారు. పదహారవ డివిజన్ దంసలాపురంలో వరద బాధితుల ఇళ్లకు వెళ్లి పరామర్శించారు. దంసలాపురంలో పర్యటించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మున్నేరు వరద బాధితుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం అగ్రహారం కాలనీ వద్ద ఉన్న కద్దకండ్ల ఫంక్షన్ హాల్లో మున్నేరు వరద బాధితులకు నిత్యావసర సరుకులు, దుప్పట్లు పంపిణీ చేశారు. రాజకీయాలు చేసే సమయం కాదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ప్రజల కోసం పనిచేస్తానని ఆయన అన్నారు. వరదలు సంభవించిన సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ సీఎం రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి వరదలపై ఆరా తీశారని తెలిపారు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం వద్ద అడ్వాన్స్ డిజాస్టర్ ఫండ్ కింద పదమూడు వందల నలభై ఐదు కోట్లు నిల్వ ఉంచారని, అదే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న హయాంలో అడ్వాన్స్ డిజాస్టర్ ఫండ్ రాష్ట్రాల వద్ద ఉంచాలని తీర్మానం చేసిందన్నారు. మున్నేరు వరద బాధితులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నడూ అండగా ఉంటాయన్నారు.
సైడ్ తీసుకోమా లెఫ్ట్.
ఈరోజు ఖమ్మంలో ఇటీవల వచ్చినటువంటి భారీ వర్షాల కారణంగా దెబ్బతిన్నటువంటి వరద బాధిత ప్రాంతాలను, నష్టపోయినటువంటి వరద బాధిత ప్రాంతాల ప్రజలను కలిసేటువంటి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇంతకు ముందే కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు, హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు, ఈటల రాజేందర్ గారు, మా యొక్క శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు పర్యటించడం జరిగింది. నిన్న అమిత్ షా గారితో మాట్లాడిన తర్వాత మరి ఇంకా వరదలు వచ్చే ప్రమాదం ఉందని అనేక రకాలుగా వార్తలు వస్తున్న నేపథ్యంలో మరొకసారి రావాలనే దృక్పథంతో ఈరోజు రావడం జరిగింది. ఈరోజు పార్టీ తరఫున అనేక ప్రాంతాల్లో ఈ బస్సు కోసం ఇక్కడ పెట్టాము. అనేక ప్రాంతాల్లో కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ తరఫున వరద బాధితులకు తాత్కాలికంగా గ్రాసరీస్ ఇచ్చేటువంటి, నిత్యావసర వస్తువులు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇది ఇప్పుడే ప్రారంభించాము. ఇది రానున్నటువంటి రోజుల్లో కొనసాగుతుంది. ఇంతకుముందు కూడా స్థానికంగా ఉన్నటువంటి మరి అనేక సంస్థలు, సామాజిక సంస్థలు కానీ వాళ్ళు కూడా అనేక రకాలుగా సాయం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా వరద బాధిత ప్రాంతాల ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, చాలా కష్టాల్లో ఉన్నారు. వాళ్ళను పూర్తి స్థాయిలో అందరం ఆదుకోవాలి. సామాజిక సంస్థలు కానీ ప్రభుత్వాలు కానీ ఆదుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఎందుకంటే మరి కనుచూపు మేరల్లోనే మరి ఎక్కడ ఇల్లు కనిపించకుండా పూర్తిగా నేలమంటమైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మున్నేరు వాగు పొంగడము, అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో కూడా అత్యధికమైనటువంటి భారీ వర్షాల కారణంగా ప్రజలు ఇల్లు కోల్పోయారు, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కోల్పోయారు, కట్టు బట్టలతో ఉన్నారు. వాళ్ళని అందరం కలిసి ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. నేను ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, స్టేట్ డిజాస్టర్కి సంబంధించినటువంటి ఎస్డిఎఫ్ నిధులు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. అవసరమైన నిధులు కేంద్రం కూడా సమకూరుస్తుంది. కాబట్టి ముందుగా మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున వెంటనే ఈ యొక్క బాధితులను ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వ అధికారులు వివరాలు సేకరించారు. ఇంకా పూర్తి స్థాయి వివరాలు సేకరించి వాళ్ళకు ఆర్థిక సాయం చేయడము, వాళ్ళకు కావలసినటువంటి నిత్యావసర సరుకులు అందించడము, వాళ్ళకు ఒక విశ్వాసం కల్పించడం, ఆ ఇళ్లల్లో తాత్కాలిక ఇల్లు కోల్పోయినటువంటి వాళ్లకు తాత్కాలికమైనటువంటి షెల్టర్ కానీ, ఆ తర్వాత కావలసినటువంటి వసతి ఎక్కడ ఏర్పాటు చేస్తామనేటువంటిది కూడా ప్రభుత్వం చర్చించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇల్లు కోల్పోయారు, అసలు ఇల్లు కూడా లేదు అక్కడ. కాబట్టి వాళ్ళకి ఎక్కడ మరి వసతి ఏర్పాటు చేస్తారో దానికి సంబంధించినటువంటి నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలి. నిర్ణయం తీసుకున్న తర్వాత
అత్యధిక వర్షాలు పడుతున్న కారణంగా తెలంగాణ రాష్ట్రంలో అనేక జిల్లాలు వర్షానికి అతలకుతలమవుతున్న మాట వాస్తవం. వర్షాలు ఎప్పుడైతే అత్యధికంగా మొదలయ్యాయో ప్రధానమంత్రి గారు మోదీ గారు, హోంశాఖ మంత్రి అమి అమిత్ షా గారు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఫోన్ చేసి కేంద్ర ప్రభుత్వం మీకు అండగా ఉంది, తప్పకుండా ప్రజలను ఆదుకునే దాంట్లో ఎక్కడా ఒక్క అడుగు కూడా వెనక్కి వేయొద్దు అని స్వయంగా వారిద్దరు ఫోన్ చేసి చెప్పినందుకు రాష్ట్ర ప్రజల పక్షాన డిజాస్టర్ మేనేజ్మెంట్ మంత్రిగా మనస్ఫూర్తిగా కేంద్ర ప్రభుత్వానికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదే రకంగా ఈ విపత్తుని పరిశీలించడానికి దేశ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు, అదే రకంగా హోం ఉప మంత్రివర్యులు, అదే రకంగా బొగ్గు గనుల శాఖ మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, ఎంపీలు ఈటల రాజేందర్ గారు, విశ్వేశ్వరరెడ్డి గారు, మిగతా ఎమ్మెల్యేలు అందరూ వచ్చి ప్రత్యక్షంగా ఈ ప్రాంతంలో జరిగిన నష్టాన్ని ఎమ్మటే, అంటే ఇన్సిడెంట్ జరగడంతోనే వచ్చి చూసినందుకు మనస్ఫూర్తిగా ఈ ప్రాంత ప్రజల పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ రకమైన బేసిజాలు లేవు. ఎన్నికల వరకే రాజకీయ పార్టీలు, ఎన్నికలు అయిన తర్వాత ప్రజల పక్షాన మంచి చేయటం కోసమే ఇక్కడున్న ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాన్ని సాయాన్ని అడిగే దాంట్లో ధనిక రాష్ట్రమని గొప్పలు చెప్పుకోకుండా ఉన్న యథార్థాన్ని ఏందో కేంద్ర ప్రభుత్వానికి ఇన్న విన్నవిస్తే మంచి జరుగుతుందన్నదే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన. ఆనాడు ప్రధానమంత్రి హోదాలో మోదీ గారు వచ్చినప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కలిసి బడేబాయ్ అన్నందుకు ఏదైతే ప్రధాన ప్రతిపక్షం అని చెప్పుకుంటున్న ఆ ప్రతిపక్షం దాన్ని కూడా రాజకీయ రంగు పులిమింది. ఇది దురదృష్టకరం. ఈనాడు కూడా ఇంత విపత్తు పరిస్థితుల్లో కూడా రాజకీయ లబ్ధి పొందాలనే తపన.